వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల పదహారవ వినిపించే కథ VK తొమ్మిది వందల పదహారు Piriki Priyudu వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ శారద, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శారదగా ప్రసిద్ధులైన శ్రీ ఎస్ నటరాజన్ తమిళనాడు పుదుక్కోటైలో పుట్టి తెనాలిలో స్థిరపడ్డ గొప్ప రచయిత. ఆయన రచనల్లో స్వచ్ఛమైన వాస్తవాలుంటాయి. పేదరికం, కష్టాల గురించి వారు స్వయంగా అనుభవించి వ్రాశారు. వారి ఏది సత్యం నవల ఆ రోజుల్లో పెద్ద ప్రభంజనం సృష్టించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు నాటికలు, నాటకాలు, కథలు, నవలలు, వ్యాసాలు ఇలా వెయ్యి రచనలు చేశారు. వారి శైలి భిన్నమైనది. కథావస్తువు విభిన్నంగా ఉండేది. ఈ రెండు లక్షణాలే శారదను తెలుగు సాహితీ లోకంలో విశారదునిగా నిలబెట్టాయి. కొడవటిగంటి కుటుంబరావు, రావిశాస్త్రిగార్ల రచనల వారధిగా సాహితీ ప్రియుల మన్ననలు పొందారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో తన ముప్పై ఒకటవ ఏటనే వారు శాశ్వత నిద్రలోకి జారుకున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
ఉదయం ఎనిమిది గంటలు. రాత్రల్లా కుట్టిన గాలివాన నుండి తూర్పు దిక్కు ఇప్పుడిప్పుడే బయటపడుతోందా అన్నట్టు సూర్యకిరణాలు వస్తున్నాయి ఎర్రగా. మబ్బులు పొగకి మల్లే తేలిపోతున్నాయి. అప్పటిదాకా ఏడ్చి తల్లి పప్పులు పెట్టగానే నవ్వే కుర్రాడి వర్చస్సుగా ఉంది ప్రకృతి. మబ్బులు వీడలేదు. గంభీరమైన చిక్కని నీలాకాశం అక్కడక్కడా కనిపిస్తోంది. వాన నీళ్లు రోడ్డు ప్రక్కన కాలువలా ప్రవహిస్తున్నాయి. పిల్లలు కాగితం పడవలు చేసి ఆ నీళ్లలో వేసి ఆనందంగా ఆడుకుంటున్నారు. రామారావు వెచ్చని స్వెట్టర్ తొడిగి సిజర్ దమ్ములాగుతూ కాఫీ హోటల్కే కావును వెడుతూ మా ఇంటి ముందు ఆగి, రే రాజు రే రాజు! పెద్దగా కేకేశాడు. కిటికీ గుండా వాణ్ణి చూశాను. కాని ఈజీ చైర్లో ఎడ్గార్ వ్యాలెస్ నవలలో మునిగి కూర్చుని లేవబుద్దయ్యక పలకలేదు. మళ్లీ వాడు కొంప మునిగిపోయినట్టు అరవడంతో నవల పేజీ గుర్తుగా మడిచి కుర్చీలో పడేసి వళ్ళు విరుచుకుంటూ వస్తున్నా ఉండబోయ్ అని అరిచి చలి ఇంకా బాధిస్తుండటం వల్ల స్వెట్టర్ తొడుక్కుని బయటకొచ్చాను. నన్ను చూడగానే రామారావు రిస్టువాచి వంక చూసి, ఏరోయ్, రోజురోజుకి ఓ గంట ఆలస్యంగా తెల్లారుతోందే నీకు మరి అన్నాడు వాడి మామూలు ధోరణిలో. వాడి ఎదట ఎట్టి పరాభవాన్ని ఎప్పుడూ భరించడం ఇష్టం లేని నేను, ఏడ్సవలగాని ఊరుకో, నేను లేచి రెండు ట్రిప్పులు కాఫీ తాగి ఎడ్గార్ వ్యాలెస్ ముప్పై పేజీలు చదివి అర ప్యాకెట్ సిగరెట్లు తగలేసిన తర్వాత వచ్చావు, పైగా ఇప్పుడే తెల్లవారుతోందిట, నీ మొహమేమరా నాయనా అనేటప్పటికీ నా మిత్రుడు కాస్త తగ్గాడు. తగ్గక తప్పలేదు కూడాను. ఇక విషయం మార్చే ధోరణిలో, పదరా అయ్యర్ హోటల్కి ఆకలిస్తోంది అన్నాడు. ఇంకో రెండు మాటలు కాఫీ తాగినా పర్వాలేని యువకుణ్ణి గనక వెంటనే బయలుదేరాను. ఇద్దరం మాటా పలుకు లేకుండా కాళికాంబా కేఫ్లో చొరబడ్డాం త్వర త్వరగా. కాఫీ అనే అమరపానీయం పడితే గాని ఏ పని చెయ్యలేని ఇరవయో శతాబ్దం మోడల్ యువకుడు రామారావు. నేను అంతే. లావాటి ఇడ్డళ్ళు నాలుగు తిని వేడి కాఫీ చప్పరించి సంభాషణలకి క్రమంగా దిగాడు. నిజానికి ఇలాంటి సంభాషణ లేకపోతే ఊళ్ళో వార్తలు చిటికలో ఎలా పాకిపోతాయి? రాష్ట్రంలోవి లోకంలోవి అయితే పత్రికల్లో పడతాయి గాని ఊళ్ళో ఇంట్రెస్ట్ గల వ్యక్తి సమాచారాలు రామారావు బోటి వార్తావాహకుడే లేకపోతే మనకెలా తెలియడం? రామారావు సిగరెట్టు మొదటి గుక్క వయ్యారంగా వదిలి, విన్నావురా మన పిచ్చయ్య లవ్ అఫేరు అన్నాడు నెమ్మదిగా. నాకు ఆనందాశ్చర్యాలు ఒక్క మాట కలిగి, హా, ఏమిటి మన పిచ్చయ్య లవ్ అఫేరా? బావుంది, చెప్పు శాంతం అన్నాను అతి కుతూహలంతో సిగరెట్ ముట్టిస్తూ. రామారావు విషయంలోకి వెంటనే దిగాడు. పిచ్చయ్య ఊళ్ళోంచి ఉడాయించాడురా. ఏమిటి ఊళ్ళో నుంచే? ఏ? ఆ అంతు లేకుండా. అది తెలియకనే ప్లీడర్ గారు అల్లాడుతున్నాడు. ఏ ప్లీడరు? గోవిందరావు బిఏబిఎల్, మూడో అడ్డ రోడ్డు ఎనిమిదో నంబర్ ఇంటి పెద్ద మనిషేనా? నీకెట్టా తెలుసురా ఆయన్ని? ఆరేళ్ల కింద పిచ్చయ్య చెప్పాడులే, ఆయన దగ్గర వీడు గుమాస్తాగిరి వెలిగిస్తున్నట్టుగా. అదే అదే అంటే చెబుతా విను, చెప్పు. పిచ్చయ్య నాతో చెప్పిందంతా వాడు చెబుతున్నట్టే చెబుతా, మధ్య మన కవిత్వం కొంత ఉంటుంది.
ఎట్టాగొట్టా చప్పుని అడవరా. వినవాయ్ ఊరకే. ఇవాల్టికి వారం క్రితం పిచ్చయ్య రాత్రి ఒంటిగంట ప్రాంతాల క్లబ్బులో చీట్లపేక దగ్గర ఎత్తాడు ఈ వ్యవహారం. మేమిద్దరం మాత్రం ఓ మూల బల్ల దగ్గర సెట్లు ఆడుతున్నాం. పిచ్చయ్య ఏమంత హుషారుగా లేకపోయేటప్పటికీ నాకు విసుగుపుట్టి, ఏమిట్రా పిచ్చాయ్ అట్లా ఆముదం తాగిన వాడికి మళ్ళీ ఉన్నావు అడిగాను. పిచ్చయ్య ఏదో గొణిగాడు. వాడి విషయమై క్లబ్బులోనూ బయట ఏవో స్కాండల్స్ వ్యాపించిన సంగతి మనకు తెలుసునాయే. వాడికి ప్లీడర్ గారు ఇచ్చేది పదిహేను రూపాయలు, వీడేమన్నా వందకి తక్కువ లేకుండా జల్సా చేస్తున్నాడాయే. ఎప్పుడూ సిల్క్ చొక్కాలు, లావెండర్ సెంట్లు. ఈ సోదేమిట్రా, అసలు విషయం చెప్పగా అన్నాను కోపంగా. చెబుతున్నా కదాయ్, పిచ్చయ్య ఏదో ఈ స్కాండల్స్కి నొచ్చుకుని ఇట్లా అయినాడు కాబోలు అనుకున్నాను నేను. కాని పిచ్చయ్యే కదిలించాడు నన్ను. రాము, నాకొక సలహా చెబుతావురా అన్నాడు నెమ్మదిగా, దిగాలుగా. ఓఎస్, దానికేమిటి, ప్రాణ స్నేహితుడివి, నీకు బధవది సలహా చెప్పలేను అన్నాను ధీమాగా. అయితే నే చెప్పే కథ ఎవరికీ చెప్పనని ప్రమాణం చేయి ముందు అన్నాడు. ఏదో రహస్యం బయటపడబోతుంది కదా అని హుషారుగా నీ తోడు ఎవరికీ చెప్పనురా అని చేతిలో చెయ్యేసి ప్రమాణం చేశాను. పిచ్చయ్య ప్రారంభించాడు. నేను కొత్త సిగరెట్ వెలిగించి ఉత్సాహంగా ఊకొడుతున్నాను. నేను గోవిందరావు గారి దగ్గర గుమాస్తాగా చేరి దాదాపు ఐదు నెలలేమో అవుతుంది. గోవిందరావుకి భార్య తప్ప చుట్టాలెవరూ లేనట్టే. పిల్లలు లేరు. ఆయనకి నలభై ఏళ్లుంటాయి. ఆయన భార్య ఇరవై రెండేళ్ల యువతి, పేరు అనురాధ. ఆమె సౌందర్యం ప్లీడర్ గారి ముందు కొవ్వొత్తి ముందు మెర్క్యూరీ ల్యాంపులా ఉంటుంది. రెండో పెళ్లి. ప్లీడర్ గారి మొదటి భార్య ఎవరితోనో లేచిపోయింది. కారణం ప్లీడర్ గారి అసమర్థత అని నాకు తర్వాత తెలిసింది. ఆమె తెల్లని శరీర ఛాయ, గులాబీ రంగు బుగ్గలు, వెడల్పాటి కళ్ళు పురుషుడన్న వాణ్ణల్లా ఆకర్షిస్తాయి. నాదో లెక్క నేను కాస్త ఆమె కోసం ఇంకేమన్నా చేయగలను అనుకున్నాను. ఆ ఉద్దేశంలో ఇంతకీ పేచీ ఏమొచ్చిందంటే, ప్లీడరు లేనప్పుడు ఆమెను కలుసుకునే అవకాశం ఎంతకీ దొరకదు. ప్లీడరుతో పాటు నేను కోర్టుకు పోవాలాయను, ఆయనతో పాటే ఇంటికి రావాలాయే. నాకు అనురాధకి ఎలాంటి సంబంధంగానీ ఉండటానికి అవకాశం లేకపోయింది. అయితే నాలో ఆమె సౌందర్యం హత్తుకుపోయి నాకు నిద్రపట్టనీయక, వేరే ఆలోచన చేయనీక పిచ్చెత్తిస్తోంది. అబ్బా, అంత సౌందర్యవత అడిగాను ఆశ్చర్యంగా.
పిచ్చయ్య మొహం దీప్తించింది. మైమరిచినట్లు క్షణం ఉండి, మెల్లగా అడుగుతున్నావా? పోత పోసిన బంగారు విగ్రహం. ఆమె మాటల్లో, ఆమె గొంతులోనే ఉంది ఏదో ఆకర్షణ, ప్రత్యేకం. ఏం చెప్పను, ఆమెకు నా ప్రేమని తెలియజేయాలి ఎట్లా అని రోజు అవస్థపడసాగాను. ఆ రోజు ఆదివారం. ఆ వేళ ప్లీడరు మ్యాటినీ షోకి వెళ్తానని చెప్పాడు. ఇదే సమయం అనుకున్నాను. సరిగ్గా మూడున్నర గంటలకల్లా టాయిలెట్ అయి ప్లీడర్ సినిమాకి వెళ్లే వరకు రోడ్డు మూల కాఫీ హోటల్లో కూర్చుని వెళ్ళాడని స్థిరపరుచుకున్న తర్వాత ప్లీడర్ గారిల్లు చేరుకున్నాను. నిజంగా నా అంత ధైర్యవంతుడు లేడని నా నమ్మకం. అర్ధరాత్రైనా ఎంత చీకట్లోనైనా నిర్భయంగా తిరిగేవాణ్ణి. నా ధైర్యానికి నేను విలువ కట్టుకుంటూ, ఆమెను ఎట్లానన్నా కలుసుకుని మాట్లాడగల ధైర్యాన్ని కూడా తీసుకుంటూ, నా శక్తిని నేనే అంచనా వేస్తూ ఆఫీస్ రూంలోకి పోయినా నా ధైర్యం నన్ను గడపలోనే వదిలేసింది. ఆఫీసు రూంలో పుస్తకాల బీరువా ముందు మీనమేషాలు లెక్క పెడుతూ నుంచున్నాను. ఇలాంటి సమయం మళ్ళీ లభిస్తుందా? కానీ ఒక్కటి, నేను బొత్తిగా ఆలోచించని విషయం చటుక్కున అప్పుడే జ్ఞాపకం వచ్చింది. దీంతగలయ్యా ఆమె నన్ను ప్రేమిస్తోందా అసలు? ఆమెను నేను ధైర్యం చేసి అడుగుతాను. ఆమె వెంటనే ఎదురు తిరిగి ఏ బడితన్నా తీసుకుంటే నాగతేమిటి? ప్లీడర్కు చెప్తే ఇంకేమన్నా ఉందా? ఈ ఊళ్ళోంచి ఉడాయించాల్సి వస్తుంది. ప్లీడర్ ఇల్లు ఏమంత పెద్దది కాదు. ఆఫీస్ రూమ్ లోపల వైపు తలుపు తీస్తే అనురాధ కనపడుతుంది. తీయొద్దు, ఆ తలుపు వైపు చూడనున్నా చూడలేకపోతున్నాను. నా పిరికితనానికి నన్నే తిట్టుకున్నాను. ఆమె నన్ను చూసే చూపులు జ్ఞాపకానికి వచ్చినాయి. ఆమెలో నా మీద ప్రేమ తప్పక ఉంది. ఆ వేళ తలుపు దగ్గర నిలబడి, పిచ్చయ్యా కూరలు తీసుకొస్తావా అని అడిగినప్పుడు ఆమె నన్ను చూసిన చూపు సాయంత్రం ఎండలా, వాన ముందు గాలిలా ఎంత మార్దవంగా ఉంది. ఎంత ప్రేమ తొణికిసలాడింది ఆమె కళ్ళల్లో. నేను పిరికివాణ్ణి ఇట్లా ఆలోచిస్తూ అనవసరంగా క్రాపు సర్దుతూ బీరువా దగ్గరే నిలబడి లా పుస్తకాల్ని లెక్క పెడుతున్నాను. లోపల వైపు తలుపు కిర్రు శబ్దంతో తెరుచుకుంది. అనురాధ. ఏం పిచ్చయ్యా, నువ్వు మ్యాటనీకి వెళ్ళలేదా అడిగింది. ఆమెకి కళ్లతో నవ్వే శక్తి ఉంది. నా ఒళ్ళు జలదరించింది. మళ్ళీ మొగాండని జ్ఞప్తికి తెచ్చుకుని తమాయించుకున్నాను. వెళ్ళలేదండి, కాస్త రాత పని మిగిలిపోతే వచ్చాను అన్నాను. లోపల ఆలోచనలతో చొక్కా తడుస్తోంది. కాఫీ తాగావా? ఇవాళ కాఫీ నే ఇస్తాను, తాగు అంది. ఆమె మాటల్లో ఎక్కడో ఏ అగాధాల నుంచో ప్రేమ ధ్వనిస్తోందని నా నరాలకి స్ఫురిస్తోంది.
అని మూలిగాను. మాట్లాడలేకపోతున్నాను. ఎంత చవటనని ఇదివరకల్లా అనుకోలేదు. నా మీద నాకే విలువ తగ్గుతోంది. ఆమె కాఫీ గ్లాసు నా చేతికిచ్చినప్పుడు ఆమె వేళ్ల కొనలు నా చేతికి తగిలినాయి. నా రక్తం చిందులు తొక్కింది. కాని ప్రాణభీతో మరి చెప్పలేను, నన్ను వెనక్కి లాగుతోంది. పిచ్చయ్యా, ఒక మాదిరిగా ఉన్నావే అని నవ్వింది మెల్లిగా. వెన్నెల కాసినట్టయింది. బీరువాలోని లా పుస్తకాలు ప్రేమతో వికసించినాయి. ఏమీ లేదండి, కాస్త తలనొప్పి ఉందిలేండి, కాఫీతో సర్దుకుంది అన్నాను. అబద్ధమాడాను, మరేం చేయను? సౌందర్యోపాసన ఉంటే సరే, తెగింపు ఎక్కడ తెద్దాం? కూర్చో, పంతులుగారు ఆరింటికి రారు అన్నదామె. ఆ మాటతో నా పిరికితనం కొద్దిగా జారింది. జ్వరం తర్వాత చెమట పోసినట్టు. ఇప్పుడు నాలుగున్నర అవుతుందండి అన్నాను. ఇంకా సొంతంగా పోలేదు భయం. పిచ్చయ్యా, రాత్రికి పంతులుగారు బెజవాడ పెడుతున్నారు, ఒంటరిగా నాకు భయమేస్తూ ఉంటుంది, రాత్రికి ఇక్కడ వచ్చి పడుకో అంది మార్దవంగా, అధికారయుతంగా. ఓరగా నాలోకి చూస్తోంది. ఆ చూపులకి అర్థం నాకు తెలిసింది గాని మాటల్లో చెప్పలేను. సంతోషంగా తల ఊగించాను. నా అదృష్టానికి నన్ను నేనే మెచ్చుకుంటూ కాఫీ హోటల్కు పోయి నాకు నేనే ప్రజెంటేషన్గా టీ పార్టీ చేసుకున్నాను ఆ సాయంత్రం. ఆ వేళ రాత్రి ప్లీడరు బెజవాడ వెళ్ళాడు. నౌకరుతో జాగ్రత్తలు చెప్పి రాత్రి ఎనిమిది గంటలకి మామూలు కన్నా ఎక్కువ ఉత్సాహంతో అలంకరణ చేసుకున్నాక ప్లేడరిల్లు చేరుకున్నాను. నా కోసమే గావసు, ఇంకా దీపం వెలుగుతోంది. ఎక్కాను. నౌకరు ఎంకడు ఎదురై నవ్వి, ఆఫీస్ రూంలో పడుకోండి బాబూ అన్నాడు. తలంచుకుని ఆఫీస్ రూంలో నవారు మంచం మీదకి చేరాను. చిన్న నీలం బల్బు వెలుగుతోంది. కిటికీ నుంచి దక్షిణపు గాలి వీస్తోంది. వెన్నెల రోజులు కాదు, కిటికీ నుంచి బయటికి చూశాను. అంతా చీకటి. నాకు ఇంకా ఎందుకో భయం, సందేహం పీడిస్తున్నాయి. ఆమె మామూలుగా తోడు కోసం రమ్మన్నదేమో, నేను పొరపడ్డానేమో. ఆడవాళ్లను నమ్మటం ఎట్లా? ఈ విధవ ఆలోచనలు మాని మంచం మీద వెల్లికలా పడుకుని సిగరెట్ తగలేస్తూ నిమిషానికోసారి లోపల తలుపు వంక చూస్తూ దెయ్యం వల్లే మేలుకుని కూర్చున్నాను పదింటి దాకా. నిద్రాదేవిని ఎక్కువసేపు ఆపలేకపోయాను. నిద్ర తరంగాలుగా ఆవహిస్తోంది. అప్పుడే.
మల్లెపూల వాసన గాలికి తేలివచ్చింది. సన్నగా అడుగుల చప్పుడయింది. గదిలోని నీలకాంతులతో కలిసి చిక్కని ఆకాశనీలం సిల్కు చీర కట్టుకుని, ఎర్ర మఖమల్ రవిక తొడుక్కుని, తమలపాకులతో ఎర్రనైన చిన్న నోరు, జీరాడే పొడుగైన పాములాంటి జడ, నా అప్సరస, నా కలల రాణి నన్ను నిద్రలో కలుసుకుంది. పిచ్చయ్యా, నీవు ఇంత భయస్థుడివా అంది నవ్వుతో. పచ్చకర్పూరం వాసనలు వేశాయి ఆమె మాటలు. మల్లెపూలు నవ్వాయి నా భయానికి. ఆమె మెత్తని బాహువుల్లో ఎత్తైన వక్షాల మధ్య చిన్నపిల్లాడిలా ముగ్ధుణ్ణై మైమరిచాను. నీవు ఇది నిజమా కల అన్నాను. నాకే నమ్మకం కలగలేదు అది కలో నిజమో అని. నన్ను గిల్లింది, నవ్వుతోంది. నిజమే. కిటికీ గుండా గాల్లో నైట్ క్వీన్ వాసనలు వేశాయి. శుక్రుడు తూర్పున ఎర్రగా కెంపులా మెరిశాడు. ఉదయవాయువులు తట్టి లేపే వరకు ఇద్దరం పడుకునే ఉన్నాం. ఒకరోజు ఆలస్యంగా తెల్లారకూడదేమిటి అంది చిన్నపిల్లల నిద్రమత్తుగా అర్ధనిమీలిత నేత్రాలను వికసించే కొత్త రోజా పువ్వులా విప్పుతూ. నాకు అట్లానే అనిపించింది. ఆ సమాగమం మొదలు మా ప్రణయం నిరాఘాటంగా సాగింది. మేము రెండు రోజులకి మూడు రోజులకి కలుసుకునేవాళ్లం. ప్లీడరు అనుమానించడానికే ఆస్కారం కలగలేదు. ప్లీడరు గారు లోపల వరండాలో పడుకునేవారు. మేము నైట్ క్వీన్ పొద కింద కలుసుకునేవాళ్లం. ప్లీడరు నల్లమందు మైకం పుణ్యమా అని నా ఆర్థిక పరిస్థితి మారింది. నిన్న పగలు ప్లీడరు నాతో ఏదో వాయిదా ఉందని గుంటూరు పోతానని చెప్పాడు. రాత్రికి రానన్నాడు పైగా. నాకు ఎక్కడ లేని ఆనందమూ వచ్చింది. ఇవాళ ధైర్యంగా హాయిగా ఆమెను కలుసుకోవచ్చు. రాత్రి ఎనిమిది గంటల రైలుకి ప్లీడర్ స్టేషన్కి వెళ్ళాడు. నేను త్వర త్వరగా ఆఫీస్ రూంలోకి వెళ్ళాను మామూలుగా. నౌకరు కొంచెం బెదురుగా కనిపించాడు. అవన్నీ నేను లెక్క చేయలేదు నా మైకంలో. అనురాధ అప్సరసలా మెల్లగా నడిచి వచ్చింది. నా భావాలన్నీ ఆకాశంలో స్వర్గంలో విహరిస్తున్నాయి. నా క్రాపులోకి తన మెత్తని సన్నటి వేళ్లు పోనిస్తూ, నువ్వు ఎంత అందంగా ఉన్నావు అంది నా మొహానికి తన మొహం ఆనిచ్చి.
నీకన్నానా అన్నాను. నా మాటలు ఆమె హృదయ స్పందనాల్లో కలిసిపోయినాయి. నవ్వింది మెల్లగా. పిచ్చయ్యా, మనం ఎక్కడికన్నా వెళ్ళిపోదాం. ఇక్కడ హాయిగా ఉండగా ఎక్కడికో వెళ్ళడం ఎందుకు అన్నాను, అంతరాల్లో వేధిస్తున్న భయాన్ని లావెండర్ వాసనలతో కప్పి. నువ్వు వట్టి పిరికివాడివి అని నవ్వింది అనురాధ. గోడ గడియారం తొమ్మిది గంటలు కొట్టింది. గంటల మోతలో కలిసి బయట బరువైన బూట్ల చప్పుడు వినబడ్డది. నా గుండెలు జల్లుమన్నాయి. అనురాధ ఉలిక్కిపడింది. తలుపు దభాలను నెట్టుకుని ప్లీడరు లోపలికి వచ్చాడు. రైలుకు వెళ్ళలేదు గావుసు. నేను అను మంచం మీదే ఉన్నాం. ప్లీడరు పెద్ద లైట్ స్విచ్ నొక్కాడు. గదంతా గుప్పమని వెలిగింది. నాకు నిప్పు అంటుకున్నట్టు ఉంది. చెమటలు పోసాయి. వణుకుతున్నాను. ఇంకేముంది, ఇవాల్టితో ఆఖరు. కాని అట్లాంటిదేమీ జరగలేదు. ప్లీడరు నన్ను బాదినా నాకు అంత బాధనిపించేది కాదు. కాని చిరునవ్వు నవ్వుతూ తీక్షణంగా బయటికి పొమ్మని ఆజ్ఞాపించాడు. నేను వెంటనే గది నుండి బయటికి వచ్చేశాను. మెట్లు దిగుతూ ఉంటే కర్రతో బాదే దెబ్బలు వినిపించాయి. సన్నగా ఏడ్పు కూడా. నాకు ఆవేశం వచ్చింది. లోపలికెళ్ళి ఆమెదేమీ లేదు, నేనే అపరాధినని చెప్పేద్దాం, లేకపోతే ఆ ప్లీడర్ పీక నొక్కుదాం అనిపించింది. కానీ ఇవేమీ చేయలేకపోయినాను. శూన్యమైన వీధుల గుండా నడిచి ఇంటికి చేరాను. రోడ్డు మీదనే మంచం వేసుకుని పడుకున్నాను. నిద్ర ఏమాత్రమూ రావడం లేదు. నీచుడు ఆమెను అనుభవించలేడు. ఆమెకి మాత్రం ఆత్మ ఉండదా? ఆశలు ఉండవా? ఆమెకి ఆనందం అక్కర్లేదా? అసలు తనకి భార్య ఎందుకు? ప్రెస్టీజు కోసం ఆమెను ఎన్ని బాధలు పెడుతున్నాడో. నౌకరు వెంకడు మెల్లగా నా దగ్గరకొచ్చి నిలబడ్డాడు. గాబరాగా వణుకుతున్నాడు. ఏమైందిరా చెప్పు త్వరగా అన్నాను హృదయోద్వేగంతో. వెంకడు మెల్లగా, అమ్మగారు మిమ్మల్ని అర్జెంటుగా రమ్మంది, మాట్లాడాలిట, పంతులు గారు బాగా నిద్రపోతున్నాడు అన్నాడు. ఆమె కళ్ళ నీళ్ల చారలు ఇంకా కనిపిస్తూ ఉన్నాయి బుగ్గల మీద. నైట్ క్వీన్ పొద కింద శోకదేవతలా నుంచుని ఉంది. దుఃఖభారంతో కళ్ళు ఎర్రబారాయి. అను, ఎట్లా ఇక అన్నాను ఏమి తోచగా. పిచ్చయ్యా, మనం వెళ్ళిపోదాం. నా నగలు, నా దగ్గర క్యాషు మొత్తం ఐదారు వేలకు ఉంటాయి. మనం ఎక్కడైనా సుఖంగా జీవితం గడపవచ్చు అంది గద్గదికంగా. నాలో సంశయాలు బయలుదేరినాయి. ప్లేడరాయను ఏం తంటా వస్తుందో. కానీ పైకి గంభీరంగా వెళ్ళిపోదాం అన్నాను ధీమాగా. ఆమె జబ్బల మీద దెబ్బల్ని చేత్తో సవరిస్తూ. కిటికీ నుంచి పడుతున్న నీలదీపం కాంతిలో ఆమె వదనం వికసించింది. రేపు రాత్రికే వెళ్ళిపోదాం, నేనిక్కడ బతకలేని పిచ్చి అంది జాలిగా దిగులుగా. నీకేం పర్వాలేదు, నే ఉన్నాను. రేపు రాత్రి ఇటు గుంతకల్లు పోయే బండికి పోదాం. రాత్రి ఒంటి గంటకేమో బండి, నువ్వు రెడీగా ఉండు అన్నాను. సరే అని ఆమె ఇంట్లోకి వెళ్ళిపోతోంది. పోతూ పోతూ ఆమె చెయ్యి ముద్దు పెట్టుకున్నాను. ఇంటికి వచ్చి మంచం మీద పడుకున్నాను. మళ్లీ ఆలోచనలు మనసుని హింసించినాయి. వెళ్ళిపోతాం ఎట్లా? ప్లీడర్ ఊరుకుంటాడా? స్టేషన్ ఏమన్నా దగ్గరా దాపా? కనీసం మైలు ఉంది. బండి మీద పోదామనుకుంటే బండివాడు రేపు ప్లీడర్కు చెబితే రోడ్డు మీద జనం ఉండరు, స్టేషన్లో జనం ఉంటారు కదా. ప్లీడర్కు కావలసినంత రౌడీ గ్యాంగ్ ఉందిట. నలుగురిని పంపాడా? ప్రాణం ఉంచుతారా? నాకు అను కన్నా ప్రాణం మీద తీపి ఎక్కువని అప్పుడు తెలిసింది. తెల్లవార్లు ఇవే ఆలోచనలు. రామారావు, నన్నేం చేయమంటావు? ఆమెతో వెళ్ళనా? వెళితే అపాయం కదా, ఎట్లా అని అడిగాడు పిచ్చయ్య కథ పూర్తి చేసి ఆదుర్దాగా. నేను ఆలోచించాను. పిచ్చయ్య, వెళ్ళు, నా మాట విని ఆమెతో వెళ్ళిపో. ఆమెలాంటి భార్య నీకు దొరకటం అదృష్టం. ఆమె ఆ పుస్తకాల బొద్దింకతో ఎన్ని బాధలు పడుతోందో అన్నాడు. పిచ్చయ్య నా సలహా అంగీకరించాడో లేదో నాకు తెలియదు. తలంచుకుని క్లబ్ నుంచి వెళ్ళిపోయినాడు. ఇంతేనా కథ? వాళ్ళిద్దరూ ఆ రాత్రే ఉడాయించారా అన్నాను సహజంగా. రామారావు కాఫీ తెప్పించి చప్పరిస్తూ గుటకమింగి, చెప్పేది వినవాయ్, తెల్లారి ఏం జరిగిందో చూద్దామని మధ్యాహ్నం ప్లీడర్ ఇంటికి వెళ్ళాను. రెండు గంటలవుతోంది. నా క్లబ్ స్నేహితుడు. ఇల్లంతా గల్లంతగా ఉంది. ఆఫీసు గదంతా పొగ కమ్మి ఉంది. మనుషులు హడావిడిగా తిరుగుతున్నారు బయటికి లోపలికి. గదిలోకి వెళ్ళాను. మంచం మీద ప్లీడరు భార్య ఒళ్ళంతా కాలి పెద్ద పెద్ద బొబ్బలతో మరణావస్థ పడుతోంది. ఆరి పిచ్చయ్యా అనుకున్నాను లోపల. పిచ్చయ్య ఆమెను మోసం చేశాడు. ఆమె ప్లీడరు ఎత్తిపొడుపులు పడలేక పగలు ప్లీడరు బయటికి వెళ్ళినప్పుడు ఒళ్ళంతా కిరసనాయిలు పోసుకుని గది తలుపులు వేసుకుని నిప్పంటించుకుంది. ఇంత బాధ ఎందుకు, బావిలో దొక్కపోయింది అన్నాను వెటకారంగా. రామారావు నన్ను ఉరిమి చూసి, పోరా కసాయి వెధవా, ఆమె అట్లా చూస్తే అట్లా మాట్లాడలేవు.
వాళ్ళంతా పెద్ద పెద్ద బొబ్బలు, కానీ మొహం మాత్రం చిన్నపిల్లల అమాయకంగా శాంతంగా, మరణిస్తున్నాం మనకిక బాధలు లేవు అన్నట్టు ఉంది. ఒరే, నేను ఆమెకి నాకు పరిచయం లేదు కదా, నేను ఏడ్చానురా. ఇంతకీ ఆమె చచ్చిపోయిందా? ఆ, కాస్త శ్రద్ధగా వైద్యం చేస్తే బతికేదేమో, కానీ ప్లీడరు ప్రెస్టీజీ కోసం ఆమె బతికితే ఒకవేళ ఏమన్నా నామర్దా పనులు చేస్తుందేమో అనుకుని వెధవ దౌర్భాగ్యుడు వెధవ ప్రెస్టీజీ కోసం ఆమెకి ఇంకా ప్రాణం ఉండగానే మార్ఫైన్ ఇంజెక్షన్ ఇచ్చి చంపాడు. నేను కళ్ళారా చూశాను. వద్దన్నాను, కానీ అది బతికి ఆ బాధ భరించలేదోయ్, ఎట్టాగూ పోయే ప్రాణమే నాయే అన్నాడు వెధవ. నేను బయటికి చెబుతాననుకో, ఎవడు నమ్ముతాడు? మరి ప్లేడరు పిచ్చయ్య కోసం అల్లాడుతున్నాడన్నావుగా, ఎందుకు? అది ప్రెస్టేజ్ కోసమే. పిచ్చయ్య పారిపోవటం, భార్య ఆత్మహత్య రెండింటినీ ఇరుగు పొరుగు వారు పోల్చుకుని అసలు సంగతి బయటపడుతుందేమో అని ఆ వెధవ చస్తున్నాడు. మళ్ళీ పిచ్చయ్యనే గుమాస్తాగా ముంచుకుంటే వీడి వెధవ ప్రెస్టీజీ నిలుస్తుందని ఏడుపు. ఇంతకీ పిచ్చయ్య ఏమైనట్టు? ఏట్లో కలిశాడు, ఎక్కడ చస్తే మనకే.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల పదహారవ వినిపించే కథ VK తొమ్మిది వందల పదహారు పిరికి ప్రియుడు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ శారద, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.